హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Plus Mom. ఈరోజు మన ఛానల్లో ప్రతి ఒక్కరూ మార్నింగ్ వాళ్ళ జ్యూస్లలో ఆల్టర్నేట్ డేస్ కానీ, వీక్లీ థ్రైస్ కానీ, లేదు రెగ్యులర్గా కానీ చాలామంది వాళ్ళ డైట్లో అంటే మార్నింగ్ జ్యూస్లలో ఆరోగ్యం కోసం ఒక జ్యూస్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకున్నారు. ఆ జ్యూస్ ఏంటి అంటే ABC juice, అంటే apple beetroot carrot juice. So ఈ యాపిల్ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ వలన మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, తగ్గి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేటివి వస్తున్నాయి. సో ముందుగా ABC juice తాగటం వలన ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అన్నది ముందుగా చూసేద్దాము. ముందుగా చెప్పాను కదండి, నాకు ఈ పెద్దవాళ్ళంతా చెప్పిన ప్రకారము నేను తాగుతూ నా ఆరోగ్యాన్ని ఎందుకు కాపాడుకుంటున్నాను, ఈ ABC juice వలన ఉపయోగాలు ఏంటి అనేది ముందుగా తెలుసుకుందాము. ABC juice వలన బీపీ తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి గుండె పదిలంగా ఉంటుంది, అలాగే స్కిన్ కూడా బాగుంటుంది, డైజెషన్ బాగవుతుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, కంటికి మంచిది. అలాగేనండి వెయిట్ లాస్కు ABC juice చాలా బాగా పనిచేస్తుంది. మెంటల్ హెల్త్ కూడా ఉంటుంది, మెన్స్ట్రల్ అంటే పీరియడ్స్లో వచ్చే క్రాంప్స్ కూడా తగ్గిస్తుంది ఈ ABC juice. So ఇలాంటి ఈ ABC జ్యూస్ను మనము 2-3 రకాలుగా చేసుకొని తాగటం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. దీన్ని ఓన్లీ యాపిల్, బీట్రూట్, క్యారెట్టే కాకుండా వాటికి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని అప్పుడప్పుడు వారానికి ఒక 2-3 సార్లు ఈ వెరైటీగా కూడా తాగటం వలన ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో యాపిల్, క్యారెట్, బీట్రూట్తో పాటు కొన్ని బ్లాక్ గ్రేప్స్, పంప్కిన్ సీడ్స్. ఈ పంప్కిన్ సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి, విటమిన్ ఈ కూడా ఉండటం వల్ల మన స్కిన్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా అండి విటమిన్ ఈ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి, వెయిట్ లాస్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక బాదం కూడా యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి, హార్ట్ చాలా పదిలంగా ఉంటుంది. వాల్నట్స్ తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే చియా సీడ్స్ తీసుకోవటం వల్ల దీంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ వల్ల మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, వెయిట్ లాస్ తగ్గుతుంది, స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది.
ఒక్క నిమిషం మాలి.
సో ఇవన్నీ వేసి మనము తగినంత వాటర్ వేసేసుకొని జ్యూస్ను తయారు చేసేసుకొని ఇలాగ తయారు చేసుకున్న ఈ జ్యూస్ వలనండి మనకు టేస్ట్ పెరుగుతుంది, అలాగే హెల్త్ బెనిఫిట్స్ అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇలా తయారు చేసుకున్న ఈ జ్యూస్ను సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని హార్ట్కు ఎంతో బాగా ఉపయోగపడి మనకు సి విటమిన్ కూడా రిచ్గా ఉండే కొద్దిగా పొమగ్రనేట్ విత్తనాలతోటి, అలాగే యాంటీ ఆక్సిడెంట్ రిచ్గా ఉండేసి బరువు తగ్గటానికి, హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వటానికి ఎంతో ఉపయోగపడే పంప్కిన్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ తోటి కొద్దిగా డెకరేట్ చేసేసుకొని ఇక ఫైనల్గా మనకు స్కిన్ మాయిశ్చరైజ్గా ఉండి అలాగే డైజెషన్ బాగా అవ్వటానికి ఉపయోగపడే తేనెను ఒక స్పూను తీసుకొని ఫైనల్గా తేనెతోటి ఈ జ్యూస్ను రెగ్యులర్గా కానీ లేదు అనుకుంటే వారానికి 2-3 సార్లు కానీ తీసుకోవటం వలన మనకు ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు నార్మల్గా మనము ABC juice అంటే క్యారెట్, బీట్రూట్ అలాగే యాపిల్ వేసుకొని తాగుతాము. అలా కాకుండా ఇలాగ వారానికి 2-3 సార్లు ఇలాగ తాగటం వల్ల మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి మనకు చేరుతాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ABC juice మరొక రకంగా ఇంకా హెల్తీగా, టేస్టీగా, యామీగా ఎలా తయారు చేసుకోవాలో. ఇక అలాగే ఇదే కాకుండా మరొక రకంగా కూడా మరింత హెల్త్ బెనిఫిట్స్ కలిగేలాగా మరొక రకంగా కూడా ABC జ్యూస్ని తయారు చేసుకొని తాగవచ్చు. అది ఎలాగా అన్నది మీతోటి ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వన్గా ABC జ్యూస్తో డ్రై ఫ్రూట్స్ వేసుకొని తాగటం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో చూశారు కదండి. అలాగే ఇక ABC జ్యూస్లో పుదీనా, అల్లం ముక్క వేసుకొని తాగటం వల్ల కూడానండి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పుదీనా మన చర్మానికి అలాగే యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండటం వలన డైజెషన్ కూడా బాగా ఉపయోగపడుతుంది. అల్లం కూడానండి మనకు వెయిట్ తగ్గటానికి, ఇండైజెషన్ నుంచి రక్షించటానికి మనకు అల్లం కూడా ఉపయోగపడుతుంది. ఇక ఆల్రెడీ మనకు ABC అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్లో ఎన్ని విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయో మనకు తెలిసినదే. సో వాటితో పాటు ఇవి కూడా కలుపుకొని మనము జ్యూస్ తయారు చేసుకొని ఇది కూడా వారానికి 2-3 సార్లు తాగటం వలన మనకు ఈ గుండె కాదండి, స్కిన్ అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. సో ఇది ఒక రెండవ జ్యూస్గా నేను మీతోటి షేర్ చేస్తున్నాను. ఇలాగ తయారు చేసుకున్న అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్, పుదీనా, అల్లము తగినంత వాటర్ వేసి తయారు చేసుకున్న ఈ జ్యూస్ను సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని విటమిన్ సి రిచ్గా ఉండేసి అలాగే మన స్కిన్కు బరువు తగ్గటానికి ఎంతో ఉపయోగపడే నిమ్మరసాన్ని ఒక్కొక్క స్పూను వేసుకొని దీనికి మరింత టేస్ట్ పెంచి హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఏ కంపెనీ అయినా తేనెను ఒక్కొక్క స్పూను వేసుకొని అలాగే కొలెస్ట్రాల్ను తగ్గించేసి బరువును తగ్గించి హార్ట్ పదిలంగా ఉంచే దాల్చిన చెక్క పొడిని కూడా కొద్దిగా వేసుకొని తాగటం వలన టేస్టు పెరుగుతుంది, మనకు మరిన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి చేరుతాయి. సో రెగ్యులర్గా యాపిల్, క్యారెట్, బీట్రూట్ జ్యూస్ తాగే బదులు ఇలాగా రకరకాలుగా జ్యూస్ను చేసుకొని తాగటం వల్ల మనకు మరింత హెల్త్ బెనిఫిట్స్ చేకూరుతాయి. ఇక అలాగేనండి, మామూలుగా మనము ఇప్పుడు రెండు రకాలు చూసాము. ఇక మూడవ రకం కూడా ఒకసారి చూసేద్దాము. నార్మల్గా యాపిల్, బీట్రూట్, క్యారెట్తో తయారు చేసిన ఈ జ్యూస్కు ఒక్క స్పూను సబ్జా గింజలు వేసుకొని తాగటం వలన సబ్జా గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉంటాయి, బరువు కూడా తగ్గుతాము, టేస్ట్ అనేది మరింత ఇంక్రీజ్ అవుతుంది.
ఓకేనండి, చూసారు కదా, ఇలా తయారు చేసుకుంటే అంటే మనము పుదీనా, అల్లము, లెమను ఇలా వేసుకొని ABC juice చేసుకోవటం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో, అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ అంటే బాదము, అలాగే వాల్నట్టు, ఇక సన్ఫ్లవర్ సీడ్స్, ఈ పంప్కిన్ సీడ్స్, రైజన్స్ ఇవన్నీ వేసుకొని తాగటం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. రోజంతా మామూలు ABC juice తాగేదానికంటే 10 రెట్లు ఉత్సాహంగా పనిచేస్తాము, హెల్తీగా తయారవుతాము, మనకున్న డిసీజ్లన్నీ తగ్గుతాయి. యంగ్ లుక్ తోటి అలాగా మెయింటైన్ చేస్తూ ఉంటాము మన స్కిన్ను, అలాగే ఆరోగ్యంగా కూడా మనము ఎప్పుడు ఉంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు జ్యూస్లు మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్లో హెల్దీ ఫుడ్, అలాగే వెయిట్ లాస్ ఫుడ్, అలాగే రెస్టారెంట్లో దొరికే మంచి మంచి ఫుడ్లు కొద్దిగా చేంజ్ చేసేసుకొని రుచిగా ఎలా చేసుకోవాలన్నది మన ఛానల్ ద్వారా మీకు చూపిస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.